జై శ్రీమన్నారాయణ. రావణాసురుడు సీతమ్మ వద్దకు వచ్చాడు. చాలా దుర్భాషలు ఆడాడు. తనని వరించమన్నాడు, వివాహం చేసుకోమన్నాడు. అప్పుడు సీతమ్మ చెబుతుంది, నీవు నీ భార్యలతో సుఖంగా ఉండు. ఎలాగైతే నువ్వు నీ భార్యలతో సుఖంగా ఉండాలని అనుకుంటావో ఇతరులు కూడా వాడి భార్యతో వాడు సుఖంగా ఉండాలని అనుకుంటారు కదా. కనుక ఇతరుల అయిన వాళ్లను అలా వదిలేస్తే నీవు సుఖంగా ఉంటావు అని చెప్పింది. ఎన్నో ప్రలోభాలు చూపించాడు. నువ్వే కాదు, నీ వాళ్ళనందరను సంపదలతో ముంచెత్తుతాను నన్ను గాని వివాహం చేసుకుంటే అన్నాడు రావణాసురుడు. రామచంద్రుడు అంటే తాపసి, జటి, అటువంటి వానితో నీవు ఏం సుఖపడతావు అన్నాడు సుశీల.